ఇది ఇలా రా మెటీరియల్ వస్తుంది. ఇది రా మెటీరియల్తో పాటు ఇలా కప్ తయారు చేసుకోవచ్చు, ఇలా తర్ తయారు చేసుకోవచ్చు.
అసెంబ్లీ చేస్తారు అంతా ఏంటంటే అది తీసేసి తీసేస్తే మొత్తం గ్లాస్ బయటకు వచ్చేస్తుంది అవుట్పుట్.
దానికోసమే మిషన్ ఇది. ఇది పర్ మినిట్ వన్ ట్వంటీ కప్స్లో అవుట్పుట్ ఇస్తుంది. High speed machine, automated machine ఇది. చూడండి
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. హైదరాబాద్లో ఉందా ఇది? ఇది
సార్, కంపెనీ రాజస్థాన్లో ఉంది. నేను ఇక్కడే ఉంటాను సర్వీస్ సపోర్ట్కి వెళ్ళి.
ఓకే. ఎంత ఇది ఎంత ఉంటుంది యూనిట్ ఇది?
Nine point five lakhs plus G S T ఉంటుంది సార్.
ఇక్కడ లోకల్ అడ్రస్ ఏమన్నా ఉందా?
నేను ఇక్కడే కర్ణాటకలో ఉంటాను సర్వీస్ సపోర్ట్ కోసం.
ఇది అడ్రస్ ఇస్తే ఇదేనా ఇది?
ఇది మన కార్డ్. ఇది మీ పేరు వెంకటేష్, ఇది మన నంబర్.
ఓకే. సో ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఒకటి మనం తెచ్చుకోవచ్చు.
వాళ్ళతో పాటు నేను మాట్లాడుకుని మీరు చేసుకోవచ్చు.
సో ఇది కూడా ఏమైనా ఒకవేళ కావాలంటే అసిస్టెన్స్ మీరు ఇస్తారు, ఎక్కడ దొరుకుతుంది ఏంటని చెప్పుకోవచ్చు.
ఆహాహా, ఉన్న ఉన్నారు ఉన్నారు
ఇందులో సైజులో సేమ్ సైజా, సైజులు మార్చుకోవచ్చా?
మార్చుకోవచ్చు సార్. ఒక మషిన్లో ఒక సైజు వస్తుంది. మీరు చేంజ్ చేసుకోవాలంటే తర్వాత మోల్డ్ కొనుక్కొని చేంజ్ చేసుకోవచ్చు.